హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. మరో కొత్త రెసిపీ అని మష్రూమ్స్ అని చూపిస్తున్నాను. మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. మష్రూమ్ కర్రీని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ఫస్ట్ వీటిని మార్కెట్ నుంచి తెచ్చుకుని క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా దీన్ని ఇట్లా పక్కకు పెట్టేసేసి దీన్ని ఇలా అనేసేసుకుని ఇదిగోండి ఈ విధంగా. తెలియని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి, తెలిసిన వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు తినకూడదండి, ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఈ పైన లేయరు తీసేసేయాలి, మంచిగా వచ్చేస్తుందండి. మనం ఏమీ చేయని అవసరం లేదు. చూసారుగా, ఈ విధంగా అన్నీ ఈ విధంగా తీసుకుని దీన్ని కూడా ఆఫ్ చేసుకుని తినొచ్చండి. పక్కకు పెట్టేసేసుకుని ఏం లేదండి, చిన్నగా మనం వాటర్లో కూడా ఏం ఉంచిన అవసరం లేదు, దాన్ని అంతటికి అదే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా పడితే పట్టుకుంటే వచ్చేస్తుంది. అన్నిటిని ఈ విధంగా తీసుకుని ఇదిగోండి ఇట్లా దీన్ని 2 పీసెస్గా చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఇవి కూడా పడేస్తారు, కానీ వీటిలో ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదండి, చాలా ప్రోటీన్ ఉంటుంది అనమాట. రిచ్ ప్రోటీన్ ఫుడ్ ఏదంటే ఈ మష్రూమ్ కర్రీ అనమాట. ఓకేనా? ఇట్లా చేసుకుని అన్నీ ఈ విధంగానే తీసుకోవాలండి. నేను మొత్తం తీసి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకుని ఇలా మంచిగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. వీటిని వాష్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇంకా మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బండి పెట్టేసేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి ఫస్ట్. ఎందుకంటే ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ ప్రాసెస్ అండి మొత్తం దీనికి, కాకపోతే ఏంటంటే వెజిటేబుల్ అనమాట ఇది. ఓకేనా? అందుకే నాన్ వెజ్ కర్రీ అనేసాను. ఫస్ట్ 2 స్పూన్లు ఆయిల్ పోసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి, తర్వాత ఈ ఇంకా వేడవలేదు. 3 ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి బాగా వేగాలన్నమాట. ఈ మష్రూమ్స్ అయితే మంచిగా మల్లెపూ కలర్లో ఉన్నాయండి. మల్లెపూలు తెల్లగా మెరుస్తున్నాయి చూడండి ఎట్లా ఉన్నాయి. అసలు చిన్న చిన్న మల్లెపూలాగా బాగున్నాయి. ఈ టైంలోనే 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. మీ రుచి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను ఇవి, అందుకని అన్ని కొంచెం కొంచెం తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను. నేను 200 గ్రామ్సే తీసుకున్నాను మష్రూమ్స్, ఓకేనా? మీరు కూడా దానికి తగ్గట్టే వేసుకోండి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేసుకోవాలన్నమాట ఆనియన్స్. 2 టమాటాలను సన్నగా కట్ చేసి వేస్తున్నానండి, ఓకేనా? ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. నేను బిర్యానీ మసాలాలు ఏమీ లేదండి. బిర్యానీ మసాలాలు నేను దీంట్లో ఒక మసాలా ప్రిపేర్ చేస్తాను, ఆ టైంలో మీకు చూపిస్తాను అనమాట, ఓకేనా? దీనిలో ఒక మసాలా ప్రిపేర్ చేస్తానన్నాను కదండి. ఇదిగోండి, ఇది పచ్చి కొబ్బరి ఒక 2 చీలికలు తీసుకున్నాను. ఇవి జీడిపప్పు, ఇవి డబుల్ పప్పు అండి, బాదం పప్పు, కొంచెం లవంగా, యాలుక్కాయి, చెక్క, లవంగా, ఇవి సరిపోతాయండి మసాలాకి. ఇవి ఇప్పుడు మనం గ్రైండ్ పట్టేసేసుకున్నాం అనమాట. మళ్ళీ చూసుకోండి, కొంచెం కొంచెం అమౌంట్ వేసానండి, ఎక్కువ వేయలేదండి, ఓకేనా? ఇదిగోండి, మనం వేసుకున్న ఆనియన్స్, ఈ టమోటా మంచిగా మగ్గిపోయినాయి కదా. ఈ టైంలో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీని వేసుకుందామండి. ఇది మాత్రం మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకుని ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలండి. ఇదే మన మష్రూమ్ కర్రీకి టేస్ట్, ఓకేనా? ఇది ఒక్కసారి ఇలా పెట్టుకొని పొయ్యినైతే మీరు మీడియము హై అట్లా షిఫ్ట్ చేసుకుంటూ ఉంచుకోవచ్చండి. దీంట్లో నుంచి నూనె బయటకు వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలన్నమాట, వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ టైంలోనే మనం ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. ఇంతవరకు ఏమీ లేదు కదా. ఫస్ట్ పసుపు, తర్వాత 2 స్పూన్లు, ఎక్కువ కారం వద్దండి, రెండే రెండు స్పూన్లు కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది అనమాట. రెండే రెండు స్పూన్లు కారం. తర్వాత ఉప్పు వేసుకుందాం, సాల్ట్ వేయట్లేదండి.
ఒక స్పూన్ అంతా ఉప్పు అనమాట. వీటిని వీటిలో కలిసిపోయేంత వరకు ఇట్లా తిప్పి వీటిలోంచి ఆయిల్ వచ్చిన తర్వాత మనం మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ చాలా తొందరగా ఉడికిపోతాయండి. అందుకని ముందు ఈ మసాలాలన్నీ మనం ముందు నూనెలో ఉడకబెట్టుకోవాలి ఇట్లా. ఓకేనా? ఇప్పుడు మనం మష్రూమ్స్ వేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకుందాం అనమాట. ఒక 5 to 7 minutes ఇవి బాయిల్ అయితే సరిపోతుందండి. ఇవి చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి, చాలా హెల్దీ కూడా. ఓకేనా? ఇప్పుడు న్యాచురల్గా దొరకట్లేదు కాబట్టి ఇట్లా ఆర్టిఫిషియల్గా పండిస్తున్నారు కాబట్టి ఇంకా అవే మనకి రిచ్ అనుకోవాలి. దొరికినాయే మనకి వండుకొని తినాలన్నమాట. ఓకేనా? ఒక 5 to 7 minutes ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ టైంలో మనం ఎలా ఉందో చూసుకుందాము. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకుందామండి. సరిపోతే కనుక వేసుకోవచ్చు అనమాట. ఉడికేసేసింది మన మష్రూమ్ కర్రీ మంచిగా సరిపోయిందండి. ఇంకా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవటం అనమాట. ఇదిగోండి, ఒక పావు స్పూను గరం మసాలా. ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చెక్క లవంగాయ పేస్ట్ చేసి వేసాను కాబట్టి ఎక్కువ వేయట్లేదు. ఈ టైంలోనే కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటం అండి. ఓకేనా? చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా బగారా రైస్ వండుతున్నానండి, అది కూడా చూసేసేయండి. చాలా బాగుండిద్దండి రెండింటి కాంబినేషన్. ఓకేనా? గిన్నె పెట్టేసుకుని ఒక స్పూన్ అండ్ హాఫ్ ఆయిల్ వేసుకుందామండి ఫస్ట్. తర్వాత దీంట్లోకి నెయ్యి వేసుకుందాం అనమాట. ఒక స్పూన్ అండ్ హాఫ్ నెయ్యి వేస్తున్నానండి. ఇంట్లో పిల్లలకి అవసరమే కాబట్టి కొంచెం వేస్తాను. తర్వాత బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. మన దగ్గర ఉన్న ఐటమ్స్తో వేసేసుకోవటం అన్నమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి సాజీరా అన్నమాట. సాజీరా ఒక స్పూన్ వేసుకుందాం.
సాజీరా ఒక స్పూన్ వేసుకున్నాం కదా, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకున్నాం అనమాట. అప్పుడు ఈ రైస్ టేస్ట్ చాలా బాగుండిద్దండి. హాఫ్ స్పూన్, ఎక్కువ వేయట్లేదండి. ఒక 2 బిర్యానీ ఆకండి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, 2 రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా ఎక్కువ వేయట్లేదు. కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంత. ఒకసారి మొత్తం ఇలా కలుపుకున్నామండి. మీ దగ్గర ఉన్న మసాలాలు అన్నీ వేసుకోవచ్చండి. నేను చాలా సింపుల్గా చేస్తున్నాను అనమాట, మష్రూమ్ కర్రీలో కాంబినేషన్, అందుకని సింపుల్గా చేస్తున్నాను అనమాట. గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకోవటం అనమాట. ఇలా ఒకసారి సింపుల్గా చేసుకొని మీ ఇంట్లో వాళ్ళు కూడా వండి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఓకేనా? ఈ టైంలో మనం ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఒకసారి తిప్పుకుందాం అన్నమాట. ఈ విధంగా ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ నేను బియ్యాన్ని ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు బియ్యం కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఓకేనా? కడిగి నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది మనకు రైస్ అనేది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇదిగోండి, మంచిగా వేగిపోయింది కదా. ఈ టైంలో మనం వాటర్ పోసుకుందాం. 2.5 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను 4 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. 4 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకుందామండి. ఉప్పు సరిపోలేదు, కూరలో అయినా రైస్లో అయినా ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగ్గట్టు వేసుకోండి. మసాలాలు అయినా సరే మీ రుచి తగ్గట్టు వేసుకోండి, చెప్పిన కొలతలు కాకుండా. మూత పెట్టేసుకుందాం. మీకు కావాలంటే ఈ టైంలోనే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఓకేనా? ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను ఒక స్పూను. ఓకేనా? ఇదిగోండి తెరులుతుంది మనం పోసుకున్న ఎసురు. ఓకేనా? ఈ టైంలో మనం రైస్ వేసేసుకోవడం అనమాట. రైస్లో వాటర్ ఏం లేకుండా చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం కరెక్ట్ కొలతలతోనే వాటర్ పోసాం కాబట్టి సరిపోతాయి. అందులో నానబెట్టుకున్నాం కదా రైస్ని. ఓకేనా? ఒకసారి వేసి తిప్పిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఈ టైంలో మనం ఉప్పు చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు మనం వేసుకున్న ఉప్పుకి వాటర్కి కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు రైస్ సరిపోతుంది అనమాట. నాకైతే కొంచెం ఎక్కువగానే ఉందండి, రైస్ సరిపోతుంది. ఒక 10 మినిట్స్లో మన రైస్ ఉడికిపోతుంది అన్నమాట. ఈ టైంలో మనం వాటర్ సరిపోతాయి లేదా చెక్ చేసుకుని ఇంకా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవటమేనండి. ఓకేనా? నాకైతే వాటర్ సరిపోతాయి, ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవటమే. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన బగారా రైస్ రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం ఒక స్పూను నెయ్యి వేసుకుని దించేసుకోవటం అనమాట. ఓకేనా? సింపుల్గా తొందరగా అయిపోతుందండి ఇట్లా చేసుకుంటే. ఓకేనా? ఇట్లా మన బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని దించేసుకోవటం అనమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన bagara rice mushroom curry prepare అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. చాలా బాగుండిద్దండి. ఇంతకుముందు నేను ఈ కర్రీస్ అన్నీ వండి చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.